ఇదం మమేతి ప్రవిజల్పవత్యాం గచ్చద్గమిష్యద్గత జీవకోట్యాం కేనాపి కించిన్న హి నీతమత్ర సర్వం స్థిరం దత్తధనం జగత్యత్.
ఇది నాది అను వాగుడు కలిగి నడుచుచున్న, నడువబోవు, నడిచినట్టి ఈ జీవలోక కోటిలో ఎవరును ఏమియును ఇచ్చట నుండి తీసుకొని పోలేదు. ఏలననగా ఈ సమస్త జగత్తు దత్తుని యొక్క స్థిరాస్తి రూపమైన ధనము.
నామాక్షరాణి చత్వారి దత్తాత్రేయేతి జీవినాం ధర్మార్థ కామమోక్షాణాం చతుర్ణాం సత్ఫలాని.
దత్తాత్రేయ అను నాలుగు నామాక్షరములు జీవుల యొక్క ధర్మార్థ కామ మోక్షములనిడి చతుర్వర్గముల యొక్క సత్ఫలములే.
దత్తాత్రేయ నమో నమోస్తు భవతే భూయో నమస్తే నమో భూయోపి ప్రణతిః పునః పునరిదం సాష్టాంగ దండం నమః. త్వత్సేవా పరమాణురేవ హి కృతా శక్త్యా తవైషా మయా దత్తం తత్ఫలమద్రిరేవ భవతా త్వద్దక్షిణా హ్యద్భుతా.
ఓ దత్తాత్రేయ, నీకు నమస్కారము, నమస్కారము, మరల మరలా నీకు నమస్కారము, నీకు సాష్టాంగ దండ ప్రణామము. నీ శక్తి వల్లనే నీకు నేను చేసిన సేవ పరమాణు మాత్రమే. ఆ సేవకు నీవు మెచ్చి కొండంత ఫలమును ఇచ్చినావు. నీ కరుణ అద్భుతము కదా.